హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బంతి, చేమంతి కొమ్మల్ని నాటుకుందాము. అలాగే చుక్కమల్లె, వింక కొమ్మల్ని నాటిన మొక్కల్ని కూడా నాటుకుందాము. చామంతి మొక్కలండి రెండు కుండీల్లో ఉన్నాయి. ఇందులో పచ్చ చామంతి, తెల్ల చామంతి రెండు మొక్కలు వేసాను. ఇందులో కూడా పచ్చ చామంతి, తెల్ల చామంతి రెండు వేసాను. మొక్కలు అమ్మేవాళ్ళు పచ్చ చామంతి, తెల్ల చామంతి అని ఇచ్చారండి. మనమేమి పూలు చూడలేదు, అప్పుడు పూలు రాలేదు, అందుకని నేను అలాగే చెప్తున్నాను. ఇవి ఏ పూలు వస్తాయో తెలియదు, ఏ కలర్ వస్తాయో. ఏ కలర్ వచ్చినా మంచిదే. ఇప్పుడు కొమ్మల్ని నాటుకుందాము, చామంతి కొమ్మల్ని. కొమ్మల్ని కట్ చేస్తున్నాను. నాలుగు కొమ్మలు కట్ చేశానండి. ఈ నాలుగు కొమ్మలు నాటుకుందాము. ఈ చామంతులు గుబురుగా పెరుగుతాయి, ఇంకా కొత్త ఇగుర్లు వచ్చి బుషీగా పెరుగుతాయి చామంతులు. ఈ మొక్క కూడా అంతేనండి, ఇంకా బుషీగా పెరుగుతుంది. మనకి కొత్త మొక్కలు వస్తాయి వీటిని నాటుకుంటే. ఒక కుండీలో ఇసుక ఉందండి, ఒక కుండీలో మట్టి ఉంది. మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలి. రెండు కొమ్మల్ని ఇసుకలో వేసుకుందాము, రెండు కొమ్మల్ని మట్టిలో వేసుకుందాము. మీకు రెండు చూపిస్తున్నాను, ఇసుకలో వేయడం, మట్టిలో వేయడం. ఇప్పుడు ఫస్ట్ ఇసుకలో వేసుకుందాము. ఇసుకలో వేసినా మట్టిలో వేసినా దేనిలో వేసినా కూడా వేర్లు వచ్చేస్తాయండి ఈజీగా.
ఇసుకలో నాటాను, మట్టిలో నాటుకుందాము. కింద ఆకులన్నీ తీసేయండి. మనము నర్సరీ నుంచి ఒక మొక్క కొనుక్కుంటే చాలండి. చామంతిని కలర్కి ఒక మొక్క కొనుక్కుంటే చాలు, మనం చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. అంతేనండి, నాటేశాను మట్టిలో కూడా. చూసారా, మట్టిలో రెండు కొమ్మల్ని నాటాను, ఇసుకలో రెండు కొమ్మల్ని నాటాను. పది పదిహేను రోజుల్లో వేళ్ళు వస్తాయండి మనకి. నాలుగు వస్తాయి మనకి కొత్త మొక్కలు, చామంతులు. ఇవి షేడ్లో పెట్టాలండి. వీటికి వాటర్ ఇస్తున్నాను కొంచెం. ఇంకా బంతి కొమ్మల్ని నాటుకుందాము. ఈ కుండీల్లో రెండు బంతి మొక్కలు ఉన్నాయండి. రెండు రెండు కలర్స్, ఒకటి ఆరెంజ్, ఒకటి ఎల్లో. ఇప్పుడు ఈ రెండు మొక్కల్ని కట్ చేసుకుందాము. కట్ చేసుకుని కొమ్మల్ని నాటుకుందాము. రెండు రకాలని కట్ చేశానండి. ఒకటి ఇసుకలో పెడదాము, ఒకటి మట్టిలో పెడదాము. కింద కొమ్మలన్నీ తీసుకోవాలండి.
ఇసుకలో ఒక కలర్ నాటానండి, మట్టిలో ఒక కలర్ నాటుకుందాము. మట్టిలో నాటుకుందాము. దేనిలో నాటినా కానీ ఈజీగా వచ్చేస్తాయండి వేర్లు. మీ ఇష్టము, మీకు ఏది అనుకూలంగా ఉంటే దానిలో నాటుకోండి కొమ్మల్ని. దేనిలో నాటినా వస్తాయి మనకి వేర్లు. అందుకని రెండు చూపిస్తున్నాను మీకు. ఈ మొక్కల్ని మాత్రం షేడ్లో పెట్టాలండి, ఎండకు పెట్టకూడదు. బంతి మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. వింకాని చిక్కమల్లిని మనం కొమ్మల్ని నాటాం కదండి, వాటిని కూడా మనము నాటుకుందాము. ఇప్పుడు అవి మొక్కలుగా తయారయ్యాయి, వేర్లు వచ్చాయి. అందుకని టబ్బులో నాటుకుందాము ఆ రెండు మొక్కల్ని. వింకా అండి, రెడ్ కలర్ వింకా. రెండు కొమ్మల్ని నాటాను. ఒక కొమ్మ పోయింది, ఒక కొమ్మ వచ్చిందండి. మనం ఎప్పుడు నాటుకునేటప్పుడైనా నాలుగైదు కొమ్మలు నాటుకోవాలి. నేను రెండు కొమ్మలు నాటాను, ఒకటి పోయినా ఒకటి ఉంది మనకి. ఇప్పుడు ఈ మొక్కని మనం టబ్బులో నాటుకుందాము. ఇది పచ్చగడ్డితో కిచెన్ వేస్ట్తో నింపిన టబ్బు అండి ఇది. నేను ప్రతి టబ్బు అలానే నింపుతాను. మొక్కలు బాగా పూలు పూస్తాయి పూల మొక్కలైతే. మట్టి కూడా తక్కువ పట్టుద్దండి మనకి. అలా నింపుకుంటే మొక్కలు హెల్తీగా ఉంటాయి. మనకి చాలా ఉపయోగం ఉందండి అలా నింప అలా నింపుతుంటే. కిచెన్ వేస్ట్ కానీ, ఎండుటాకులు, ఎండిపోయిన పువ్వులు, వీటన్నిటితో నింపితే మనకి చాలా ఉపయోగము మొక్కలకి.
మట్టి చూడండి ఇలా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి. మట్టి కొంచెం తీద్దామండి. మనం వేసిన ఎండుటాకులు అవన్నీ కూడా కంపోస్ట్ అయిపోయినాయి. చూడండి అసలు కనపడట్లేదు. ఎండుటాకులు, ఎండిపోయిన పూలు, కిచెన్ వేస్ట్ అన్నీ కంపోస్ట్ అయిపోయినాయి. అన్నీ పూర్తిగా కంపోస్ట్ అవ్వాలంటే రెండు నెలల టైం పడుతుందండి. ఇవి రెండు నెలలు అయింది నింపేసి ఈ టబ్బుల్ని. కొంచెం తీయాలి. ఇంకా పెట్టేసేద్దాము. ఇంకా బాగా నాటుకుంటుందండి మొక్క, చాలా బాగా వస్తుంది. ఎండిపోయిన కొమ్మని తీసేద్దాము. చూడండి వేర్లు రాలేదు. ఈ కొమ్మ చూడండి ఎలా ఉందో, వేర్లు వచ్చేసి పూలు కూడా పూస్తుంది. ఇంకా బాగా పూస్తుందండి ఈ మొక్క వెంక. ఈ మట్టిని కూడా పోద్దాము. ఇంకా చుక్కమల్లి కూడా నాటుకుందాము.
చుక్కమల్లె అమర్ లిల్లీలో ఉందండి. నేను అమర్ లిల్లీలో నాటాను కొమ్మల్ని. చూడండి ఎలా వచ్చిందో, ఫ్లవర్స్ కూడా పూస్తుంది. ఒక నెల అవుతుందండి ఈ కొమ్మల్ని నాటి. లేట్ అయిపోయింది, ఎప్పటికప్పుడు వేద్దాం అనుకుంటున్నాను కానీ లేట్ అయింది. ఇప్పుడు తీసి వేద్దాము టబ్బులో. ఈ మొక్క అమర్ లిల్లీ అండి. ఇది చాలా పూలు పూసింది. Amar lily, spider lily, fire lily ఉన్నాయండి మన గార్డెన్లో లిల్లీసు. ఇప్పుడు ఈ చుక్క మల్లె నాటుకుందాము. ఇలా లూజు లూజుగా ఉండాలండి మట్టి, అప్పుడే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మీరు కూడా చక్కగా తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ కొమ్మల్ని తెచ్చుకుని నాటుకోండి. ఈజీగా వచ్చేస్తాయి వేర్లు. వర్షాకాలంలో బాగా వస్తాయండి, వారం పది రోజులకే వస్తాయి.
పెట్టేశానండి చుక్కమల్లెని. ఇంకా బాగా పూస్తుంది పూలు. నాటేశానండి. ఇంకా వింకాకి చుక్కమల్లెకి వాటర్ ఇచ్చేద్దాము. చుక్కమల్లెకి వాటర్ ఇస్తున్నా. వింకాకి ఇస్తున్నా. ఇంకా బాగా పూస్తాయండి మనకి వింకా చుక్కమల్లె. బంతి చామంతి కూడా వేర్లు వస్తాయి మనకి, చాలా మొక్కలు అవుతాయండి బంతి చామంతి కూడా. మీరు కూడా ఇలా నాటుకోవడానికి ట్రై చేయండి.